శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం అనకాపల్లి గ్రామం. నేను కార్గో ఎయిర్పోర్టుకు భూములు ఇవ్వనని, మా ఊరు మా భూములు కాపాడుకుంటామని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను. దేశంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు పొందిన ఉద్దానం సంస్కృతి వారసత్వాన్ని రక్షించుకుంటామని, తరతరాలుగా బువ్వను పెడుతున్న భూమిని కాపాడుకుంటామని, పర్యావరణాన్ని పరిరక్షించుకుంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. నేను మా ఊరు మా భూమి కాపాడుకోవడానికి కార్గో ఎయిర్పోర్టు వ్యతిరేక పోరాట కమిటీ ఇచ్చిన అన్ని పిలుపుల్లో భాగస్వామి అవుతానని, ఎవరికి ఎటువంటి ప్రలోభాలకు లొంగనని నా జన్మభూమి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.